ఐదారు గంటల నుంచి బస్సులు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారట. వాళ్ళంతా ఆందోళన చేస్తున్నారు. ఇక్కడ చూస్తే ఒక్క బస్సు కూడా లేదు. పరకాలకు ఇప్పుడే ఒక బస్సు పోయింది. హన్మకొండ కూడా ఒక బస్సు పోయిందట. ఒక బస్సు వెళ్ళడానికి కనీసం ఒక నాలుగు గంటలు మూడు గంటలు టైం పడుతుంది. ఇక్కడికి బస్సులు రావడానికి వచ్చే అవకాశం ఉందా అంటే బస్సులు చెప్పలేము, రాకపోవచ్చు బస్సులు అని చెప్తున్నారు వీళ్ళు. ఆర్టీసీ మరి జాతర అంతా లక్షల కోట్లాది మంది ఉన్నప్పుడు మాత్రం బాగా చేశారు. తీరా ఇప్పుడు అయిపోయేసరికి మరి స్పెషల్ బస్సులు తీసేసిరా ఏంటో తెలియదు. కానీ ఆర్టీసీ అధికారులు కూడా ఇక్కడ ఎవరు కనిపించట్లేరు. ఓన్లీ పోలీసులు, సెంట్రల్ పోలీసులు తప్ప స్టేట్ పోలీసులు మాత్రమే ఉన్నారు. వాళ్ళే కొంచెం ప్రయాణికులు ఆందోళన చేయకుండా బందోబస్తు చేస్తున్నారు. ప్రయాణికులు మాత్రం తీవ్ర కొందరు ఐదు గంటలు ఆరు గంటల నుంచి వెయిట్ చేస్తున్నారట, మధ్యాహ్నం నుంచి వెయిట్ చేస్తున్నారట బస్సు కోసం. చూడండి ఒకసారి అందరూ. మేడారం వచ్చి వెళ్ళిన భక్తులు సేఫ్గా వెళ్ళారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న భక్తులు మాత్రం మళ్ళీ వెళ్ళడానికి తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. బస్సులు దొరకటం లేదు. స్పెషల్ బస్సులన్నీ తీసేసినట్టున్నారు బహుశా. బస్ స్టాండ్ ప్రాంగణం మొత్తం దాదాపు వంద ఎకరాలు ఉన్నట్టుంది. ఈ ప్లేస్లో కనీసం ఒక్క బస్సు కూడా లేదు. భక్తులు చాలామంది ఉన్నారు, బస్సు కోసం వెయిట్ చేస్తున్నారు.